Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది west face 150 square yards, west face 150 square yards G+1. దీంట్లో చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో, మంచి లొకాలిటీలో ఉన్న ఇల్లు. Rampally మెయిన్ రోడ్కి చాలా దగ్గర, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉన్న ఇల్లు. మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో ఉన్న ఇల్లు, ఒక వండర్ఫుల్ లొకాలిటీలో, ఒక మంచి లొకాలిటీలో. చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయండి. Maximum people are living here, చాలామంది ఉంటున్నారు, అంత ఆక్యుపైడే. దీంట్లో ఉన్న మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే చూడండి, పార్కింగ్ ఏరియా. ఒక 3 సుడాన్ వెహికల్స్ పెట్టుకునేంత కార్ పార్కింగ్ ఇచ్చారు కింద. పైన వచ్చేటప్పటికి డబుల్ బెడ్రూమ్, కింద వచ్చేటప్పటికి సింగిల్ బెడ్రూమ్. వెస్ట్ కాబట్టి పైకి వెళ్ళడానికి స్టెప్స్, వాష్ ఏరియా. ఇక్కడ మొత్తం టైల్స్ ఇచ్చారు చూడండి, కంప్లీట్గా టైల్స్ ఇచ్చారు. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి 100% teak wood, double door ఇచ్చారు. సో ఇది చూడండి లోపల హాల్, మెయిన్ హాల్. ఇక్కడ ఆగ్నేయమూల కిచెన్ అవుతుంది. సో ఇది tenant point of view. This is the TV area. ఇక్కడ వాష్ రూమ్ వస్తుందండి. సో మాస్టర్ బెడ్రూమ్ అంటే ఒక సింగిల్ బెడ్రూమే వస్తుంది ఇక్కడ. 6 by 9 cot వేసుకునేంత పెద్దదైన బెడ్రూమ్, చాలా పెద్దదైన bedroom. Okay, at the same time నేను ఇప్పుడు మిమ్మల్ని ఫస్ట్ ఫ్లోర్కి తీసుకెళ్తాను. సో మళ్ళీ మెయిన్ డోర్ వచ్చేటప్పుడు complete teak wood, original teak wood door, double door, sorry single door. Vitrified tiles ఇచ్చారు. మెయిన్ హాల్ చాలా పెద్దది, UPVC window. So this is the TV area. At the same time చూడండి, రెండు బెడ్రూమ్స్కి ఎంటర్ అవ్వడానికి దారి. So common washroom, master bedroom 6 by 6 cots వేసేసుకోవచ్చు కన్వీనియంట్గా మాస్టర్ బెడ్రూమ్. దీంట్లో వాష్రూమ్ వచ్చేసింది నీట్గా. అట్ the same time ఇక్కడ చూడండి చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దదైన చిల్డ్రన్స్ బెడ్రూమ్. లో ఫటక 6 by 6 cots children's బెడ్రూమ్లో కూడా వచ్చేసేయండి. సో డైనింగ్ చూడండి, చాలా విశాలమైన డైనింగ్, పూజా రూమ్, కిచెన్ చాలా పెద్దదైన kitchen. This is the complete house. Modular kitchen చేసేసుకోవచ్చు. This is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తే, పెద్ద ఇల్లు వస్తే మీకు కావాల్సిన ఇల్లు మీరు చూజ్ చేసుకోండి. Thank you అండి, thank you very much.